వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగనన్న నాయకత్వం కింద పనిచేయడానికి మేమందరం నిజంగా గర్వపడుతున్నాం. ఎందుకు మేము గర్వపడుతున్నామంటే ఈ అధికారం ఇచ్చింది ప్రజల కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పనిచేయాలి అనేటువంటి ఒక సుక్షితమైనటువంటి ఆ పార్టీ కార్యకర్తలుగానే మేమందరం కూడా మరి పని చేయడం వల్లనే ఏ విధంగా పెను మార్పులు ఈనాడు ప్రజలకు మేలు జరుగుతున్నాయో మీరందరూ కూడా గమనిస్తూ ఉంటారు. జగనన్న ముఖ్యంగా అధికారం నిజానికి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల హామీలు ఇచ్చారు. నేను ఇవన్నీ చేస్తానని మభ్యపెట్టారు. ప్రజలు కూడా నమ్మినారు కూడా ఆయన్ను. కానీ ప్రజలు నమ్మి ఓటేసిన తర్వాత ఆ సంక్షేమంగానే అభివృద్ధి పథకాలన్నీ కూడా ఏ పథకం కూడా చేయకుండా కూడా ఆయన పూర్తిగా ప్రజలను విస్మరించడం వల్లనే ఆయన్ను గద్దె దింపి మళ్ళా జగనన్నను అధికారంలోకి తెచ్చినటువంటి విషయం ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా ఆయన రైతు రుణమాఫీ చేస్తానన్నాడు. మీకు ఒక్కసారి నేను గుర్తు చేయాల్సిన బాధ్యత నాకుంది. చాలా మంది అనుకుంటూ ఉంటారు మళ్ళీ చంద్రబాబు గారిని అంటే మర్చిపోతూ ఉంటాం మనం, మళ్ళీ చంద్రబాబు పరిపాలన వస్తే బాగుంటుందని తెలుగుదేశం నాయకులు మళ్ళా మీ మధ్యకు వస్తూ ఉన్నారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీల్లో ఎనభై వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తానన్నారు. కేవలం పదహైదు వేల కోట్ల రూపాయలు ఇచ్చి అదంతా ఇంక నేను చేయలేను నా అంటే అంతకంటే ఏముందని ఆయనే బుకాయించినాడు. ఈ డ్వాక్రా అక్క చెల్లెమ్మలకందరికీ కూడా నేను మీకున్నటువంటి రుణమాఫీ పదహైదు వేల కోట్ల రూపాయలుంది, నేను ఇదంతా చేస్తానని చెప్పినారు. ఒక్క రూపాయి కూడా ఇలా రుణంలో డ్వాక్రా మహిళలకు ఈ పదహైదు వేల కోట్ల రూపాయలను కూడా మళ్ళీ ఏదైనా ఉంటే అది బుకాయించినారు. ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పినారు. ఒక్క ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడో ఆయన చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో మనమంతా ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నా. నాలుగోది, నిరక్ష ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో రెండు వేల రూపాయలు భృతిస్తా అన్నాడు. ఏ ఒక్క మందికైనా ఇచ్చినారో మీరు గుర్తు చేసుకోండి. ఇలాంటి అన్ని హామీలు కూడా మళ్ళీ కేవలం ఓట్లు వేయించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు ఏదో కొత్త కొత్త పథకాల్లో మళ్ళీ మీ ముందుకు తెలుగుదేశం నాయకులు వస్తున్నారు. ఇప్పుడే మా నాయకులు చెప్పినారు, వాళ్ళు ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు కాంట్రాక్టర్లకు పెద్దగా వంద రూపాయలు ఉంటే నూట యాభై రూపాయలకు అదంతా కూడా ఎస్టిమేట్ అయిపోయడం, ఆ యాభై రూపాయల కాంట్రాక్టరు ఈయన చంద్రబాబు నాయుడు గారు పంచుకోవడం. ఇప్పుడు ఏమై మేమేమి కేసులు పెట్టినా ఒకటి రెండు కేసులు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కిల్ డెవలప్మెంట్ వాటర్ లీటర్లో పెడితే మరి గగ్గోలు పెడుతున్నారు.
మూడు వందల యాభై కోట్ల రూపాయలు డైరెక్ట్ గా గవర్నమెంట్ డబ్బు, అది ఎట్లా పోయిందో తెలియే తెలియడంలే. మూడు వందల యాభై ఒక్క కోట్లు. ఈ మన తెలుగుదేశం రితీష్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నారు. ఈ మధ్య రెండు మూడు సార్లు మాట్లాడుతున్నారు ఆయన. నాకంటే నవ్వొస్తా ఉంది. మా తాతగారు ఆ మన తెలుగుగంగ ప్రాజెక్టు చేశారు. ఆ తెలుగుగంగ ప్రాజెక్టు, అయ్యా తెలుగుగంగ ప్రాజెక్టు ఆనాడు ఎన్టీ రామారావు గారు స్థాపించి చేస్తే ఆయన్ను పదవీ చేతును చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఎనభై ఏ సంవత్సరం ఆ అందులో తొంభై ఐదులో ప్రధాన పాత్ర ఇప్పుడే చెప్తున్నారు వీరారెడ్డి గారు దగ్గరుండి పాపము ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పెట్టినటువంటి వ్యక్తి. ఆ ఆ ప్రాజెక్టులో ఏం చేశారంటే ఆ అది ఆ కట్ట కట్టినారు. ఆ అక్కడ ఈ కట్టగట్టే తెలుగుదేశం పార్టీలో అదంతా నీళ్లు రాలే, ఎందుకంటే కాలువలు లేవు. దానికంతా పూర్తి చేయకుండా ఉంటే ఇదే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత కాలువలు తవ్వి వాటికన్నీ కూడా నీళ్లు ఇచ్చినాం. కొంచెం అక్కడక్కడ మట్టి పని చేసిపోయినారు ఆ కాలువలు, కొంచెం మట్టి పని చేయడం, మరి ఏ నీళ్లు ఒక తర్వాత రెండు వేల ఆరు తర్వాత ఎప్పుడైతే రెండు వేల ఏడు కదన్నా మనం నీళ్ళు ఇచ్చింది, రెండు వేల ఏడులో సోనియా గాంధీ గారు నీళ్లు పెట్టి అంతా మళ్ళా వచ్చేస్తే ఆ లీకేజ్ వస్తా ఉంది అదంతా కూడా ఆ బ్రహ్మసాగర్ కట్ట. మళ్ళా జగనన్న ఏం అర్థం కాలే మాకు. మేము పదిహేడు టీఎంసీల నీళ్లు పెడితే దాంట్లో అంతా కూడా నీళ్లు కారుతా ఉంది. ఇది ఎక్కడ తెగిపోయి ఆ బ్రహ్మంగా మఠం ఎక్కడ కొట్టకపోతని భయం వేసింది. అరే ఇన్ని నీళ్లు లేకపోతే అదంతా కూడా మన బద్వేలు నియోజకవర్గానికి ఆ నీళ్లు అవసరం. ఆ పరిస్థితుల్లో మళ్ళా మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోతే యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆయన ఒక డయాఫ్రమ్ వాల్ కట్టి చేశారు. డయాఫ్రమ్ వాల్ అంటే కట్టట్లే ఉంటుంది, అది మిషన్లు తెచ్చి మధ్యలో ఆ అది కాంక్రీట్ల లోపలికి పంపించేటువంటి ఒక పెద్ద పెద్ద యంత్రాలు తెస్తే.